మిత్రులందరికీ ఉద్యమ అభివందనాలు. తెలంగాణ గిరిజన సంక్షేమ శాఖ పరిధిలో ఉన్నటువంటి ఆరు సంస్థల్లో వివిధ ఉద్యోగ ఖాళీలకు సంబంధించినటువంటి మూడు వేల నాలుగు వందల ముప్పై ఒక్క పోస్టులు ఏళ్ల తరబడి కాంట్రాక్టు మరియు అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన నడుపుతూ వస్తున్నారు. అయితే ఈ మూడు వేల నాలుగు వందల ముప్పై ఒక్క పోస్టుల్లో దాదాపు పదహారు వందల పోస్టులు శాంక్షన్ అయి రెగ్యులర్గా ఉన్నటువంటి పోస్టులు. మరి వీటిని ప్రభుత్వం గుర్తించి స్పెషల్ నోటిఫికేషన్ ద్వారా నింపాలి. కానీ ఇవేమీ స్పెషల్ నోటిఫికేషన్ ఇవ్వకుండా లేదా ఈ ఖాళీలను, ఈ రెగ్యులర్ ఖాళీలను జనరల్ నోటిఫికేషన్ ద్వారా నింపకుండా వాటిని కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన నడుపుతూ వస్తున్నది. అయితే ఈ మూడు వేల నాలుగు వందల ముప్పై ఒక్క పోస్టుల్లో దాదాపు పదహారు వందల పోస్టులు రెగ్యులర్గా ఉన్నాయి. అయితే ఈ పదహారు వందల పోస్టులలో కూడా పదమూడు వందల పదిహేడు పోస్టులు కేవలము ఎస్ఏ మరియు ఎస్జిటి రెగ్యులర్ పోస్టులకు సంబంధించినటువంటి సంఖ్య. అయితే ఈ పదమూడు వందల పదిహేడు పోస్టులను మరియు ఇతర ఖాళీలు ఏవైతే ఉన్నాయో అవి ఎస్ఏ కావచ్చు, ఎస్జిటి కావచ్చు, దాదాపు ఆరు వందల యాభై ఐదు పోస్టులు ఈ రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన సంక్షేమ శాఖ పరిధిలో ఉన్నటువంటి ఆశ్రమ పాఠశాలలో ఖాళీలకు ఖాళీలు ఉన్నాయి. అయితే ఈ ఆరు వందల యాభై ఐదు పోస్టులను వెంటనే శాంక్షన్ చేయించి, అదేవిధంగా ఏవైతే ఖాళీగా ఉన్నటువంటి బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయో పదమూడు వందల పదిహేడు పోస్టులని వీటన్నిటినీ కలిపి స్పెషల్ నోటిఫికేషన్ ద్వారా ఏజెన్సీ డిఎస్సి నిర్వహించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అయితే ఈ డిమాండ్ చేస్తూ రేపు సోమవారం నాడు నవంబర్ పదిహేడవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్లు మరియు ఐటీడీఏల ముందు తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం మరియు తెలంగాణ ఆదివాసీ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ధర్నాకు పిలుపునివ్వడం జరిగింది. ఈ ధర్నాను విజయవంతం చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం.